మరణం అనేది అంతిమమా లేదా కొత్త ప్రయాణానికే ఆరంభమా? మన జీవితకాలంలో చేసిన పాపాలు, పుణ్యాలు ఎలా ప్రభావితం చేస్తాయి? ఆత్మ మరణం తరువాత ఎక్కడికి వెళ్తుంది? ఈ ప్రశ్నలకి సమాధానం మన హిందూ ధర్మ గ్రంథాల్లో ఒకటైన గరుడ పురాణం తెలియజేస్తుంది. ఈరోజు మనం మరణానంతర ఆత్మ ప్రయాణాన్ని పూర్తిగా తెలుసుకుందాం. మనం మృతి చెందిన వెంటనే ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి బయల్దేరుతుంది. గరుడ పురాణం ప్రకారం యమదూతలు వచ్చి ఆత్మను తీసుకెళ్తారు. ఈ దశలో మన జీవితం మొత్తం ఒక సినిమా మాదిరిగా మన కళ్ల ముందు నడుస్తుంది. పాపపుణ్యాలను బట్టి ఆత్మకు అనుభవాలు ఉంటాయి. మరణం తర్వాత పదమూడు రోజులు ఆత్మ ప్రేతలోకంలో ఉంటుంది. అక్కడ మన కుటుంబం చేస్తున్న శ్రాద్ధకర్మలు, పిండ ప్రదానం ఆత్మకు సహాయపడతాయి. ఈ దశ తర్వాత వైతరణి నదిని దాటాలి. ఇది నరకానికి వెళ్లే మార్గంలో ఉండే భయంకరమైన నది. మంచి కర్మలవారు దీన్ని సులభంగా దాటతారు. పాపం చేసినవారు దీనిలో మునిగిపోతారు. అక్కడ దుష్టశక్తులు, విషసర్పాలు ఉంటాయి. యమధర్మరాజు మన పాపాల ఆధారంగా శిక్ష విధిస్తారు. గరుడ పురాణం ప్రకారం ఇరవై ఎనిమిది రకాల నరకాలు ఉన్నాయి. కొన్ని ప్రధానమైన నరకాలు: ఒకటి తప్తసురి, ఇతరులకు మోసం చేసినవారిని మంటల్లో కాలుస్తారు. రెండు కుంభీపాకం, జంతువులను హింసించినవారిని వేడి నూనెలో ముంచుతారు. మూడు రౌరవం, ఇతరులను బాధపెట్టినవారు క్రూరమైన పశువులుగా పునర్జన్మ పొందుతారు. నాలుగు అసిపత్రవనం, అబద్ధాలు చెప్పినవారిని పెద్ద గ్రహణాలతో కత్తులతో కోయిస్తారు. పాపం చేసిన ప్రతి మనిషికి అతని దోషాన్ని బట్టి ఈ నరక శిక్షలు అనుభవించాల్సిందే. మంచి పుణ్యకారులు స్వర్గలోకానికి వెళ్లి దివ్యానుభూతులు పొందుతారు. అక్కడ అమృతం, గంధర్వ సంగీతం, ఎల్లప్పుడూ ఆనందంగా గడిపే జీవితం ఉంటుంది. పితృలోకం. పుణ్యమైన ఆత్మలు తమ వంశానికి ఆశీర్వాదం ఇస్తాయి. మనం చేసే శ్రాద్ధాలు, తర్పణాలు ఆత్మలకు శాంతినిస్తాయి. పితృదేవతల ఆశీస్సులతో మన కుటుంబం శ్రేయస్సును పొందుతుంది. జన్మమరణ చక్రం. ఆత్మ మరల పుట్టి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంది. పాప కర్మలవారు కష్టమైన జీవితం పొందుతారు. పుణ్య కర్మలవారు ధనిక, మంచి కుటుంబంలో పుడతారు. మోక్షం. భగవంతుని భక్తితో ఉంటే జన్మ మరణ చక్రం నుంచి విముక్తి పొందుతాం. భక్తి, ధ్యానం, ఆధ్యాత్మిక జీవనం ద్వారా వైకుంఠం లేదా కైలాసం చేరవచ్చు. మరణం అనేది ఈ భౌతిక లోకానికి మాత్రమే పరిమితం. ఆత్మ అమరమైనది. మనం చేసే పాపం, పుణ్యం మన భవిష్యత్తును నిర్ణయిస్తాయి. ఈ జ్ఞానం మీకు ఉపయోగపడితే దయచేసి ఈ వీడియోను మీ కుటుంబం, స్నేహితులతో పంచుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరణానంతర జీవితం గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.